హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యంగా ఈరోజు వీడియో కొంతమంది auto అన్నల కోసం. అన్న, మీరెప్పుడు ర్యాష్ డ్రైవింగ్ చేయకండి అన్న, ప్లీజ్. ఎందుకంటే మీరు వెళ్తూ ఉంటారు, మీతో పాటు మీ ఆటోలో ప్రయాణిస్తున్న వాళ్ళు మీ ముందు వెనక అటువైపు ఇటువైపు అందరికీ ప్రమాదమే అన్న, ప్లీజ్. ఇప్పటికే auto వాళ్ళ మీద చాలా చెడు అభిప్రాయం ఉందన్న, దయచేసి దాన్ని ఇంకా పెంచుకోకండి. నేను అందరినీ అనట్లేదు, కొంతమందిని. అందుకే ముందే నేను చెప్పాను కొంతమంది auto అన్నలకు. అన్న, మీరు ముందు చక్రం వెళ్తే చాలు ట్రాఫిక్లో మొత్తం auto పోతుంది అని ఎలా అనుకుంటారన్న? పైగా చాలా స్పీడ్ వెళ్తుంటారు, ర్యాష్ డ్రైవింగ్. కొంచెం ప్లేస్ ఉన్నా అటు ఇటు వెహికల్స్ వెళ్తుంటాయి, సర్మన్ దూసుకొని వెళ్తూ ఉంటారు. అది చాలా ప్రమాదం అన్న. ఎందుకంటే నేను రెగ్యులర్గా చాలా దూరం ప్రయాణిస్తుంటాను కాబట్టి చూస్తూ ఉంటాను ప్రతి ఒక్కళ్ళని. కొంతమంది చిన్నపిల్లలు అయితే వాళ్ళని హెచ్చరిస్తూ ఉంటాను కూడా, కొంచెం మెల్లగా వెళ్ళండి బాబు, అలా వెళ్ళకండి అని. చాలామంది నా మీద కోప్పడ్డారు కూడా, కొంతమంది అయితే తిట్టారు కూడా. అయినా బాగలేదు అన్న, దయచేసి మెల్లిగా వెళ్ళండి అన్న. ఎందుకంటే మీకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉంటారు ఇంట్లో, వాళ్ళని చదివించుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి. ఏదైనా అయితే ఎక్కడన్నా మీకు ఏదైనా ప్రమాదం ఉంటే గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా? పోనీ వేరే ఎవరైనా ఏ సంస్థలైనా ఇస్తున్నాయా? ఇవ్వట్లేదన్న. మీరు మీరే సంపాదించుకోవాలి, మీరు మీరే తినాలి, మీరు మీరే మిమ్మల్ని మీరే పోషించుకోవాలన్న, అది గుర్తుపెట్టుకోండి. దయచేసి మీకున్న చెడ్డ పేరు ఏదైతే ఉందో అన్న, దాన్ని దయచేసి ఇంకా పెంచుకోకండి అన్న, తగ్గించుకోండి. ఎందుకు, ఏమవుతుంది చెప్పండి? ఒక ఐదు నిమిషాలు లేటుగా పోతే ఏమైనా ప్రాబ్లం ఉందా? ఏం లేదు. గమ్యస్థానం ఎలాగూ చేరుతాం, ఐదు పది నిమిషాలు అంతే అన్న. మీరంత ర్యాష్ డ్రైవింగ్ చేయకండి. trafic ఫుల్గా వెళ్తూ ఉంటుంది, చిన్న గ్యాప్ ఉంటే ఆ గ్యాప్లో కూడా దూసుకొని వెళ్తూ ఉంటారు. వద్దన్న, ప్లీజ్ ప్లీజ్. ముఖ్యంగా మిగతా వాహనాలు కూడా వెళ్తూ ఉంటాయి, కానీ auto వాళ్ళని మాత్రమే టార్గెట్ చేస్తారన్న, అది వద్దన్న. మీ మీ మీద గౌరవం ఉంది, ఎందుకంటే మరొక ఉద్యమం రాకూడదన్న. ఆటోలను నిషేధించాలి అనే ఉద్యమం వస్తే చాలా కష్టం. ప్లీజ్ అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోండి. ఎందుకంటే ఆటోలు చాలా అవసరం ఎమర్జెన్సీలో, హాస్పిటల్స్ అని ఇంకోటి ఇంకోటి ఇంకోటి. అన్న, మీరు అడిగినంత ఇస్తూనే ఉన్నాం మేము. మమ్మల్ని క్షేమంగా గమ్యస్థానాలకి చేర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అలాగే మీరు ప్రయాణిస్తున్నప్పుడు దారిలో అటువైపు ఇటువైపు ముందు వెనక వీళ్ళందరినీ కూడా క్షేమంగా చూడాల్సిన బాధ్యత కూడా మీకుందన్న. ప్లీజ్ ఆలోచించండి ఒకసారి, ఎందుకంత ఫాస్ట్గా వెళ్తారు? ఇంకా ఈ మధ్యకాలంలో చాలా చిన్న వయసు వాళ్ళు auto నడుపుతున్నారు. వాళ్ళైతే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత ర్యాష్గా వెళ్తారంటే. మొన్న ఈ మధ్య ఇక్కడే లిబర్టీ దగ్గర ఇటువైపు ఒక కారు వెళ్తుంది. ఆ కారును ఓవర్టేక్ చేయబోయాడు ఒక auto. అటు నుంచి ఇంకొక కారు వస్తుంది, మధ్యలో ఇరుక్కుపోయారు. టప్మని auto పోయింది, దెబ్బలు తగిలాయి. చాలా దారుణాలన్న. ప్లీజ్ దయచేసి ఎప్పుడు ఒకసారి ఆలోచించండి. నేను చెప్తున్నానని మీ కోపం రావచ్చు, తిట్టుకోవచ్చు, ఒకవేళ నేను కనిపిస్తే దాడి చేయాలని కూడా చూడొచ్చు. అన్న ప్లీజ్, నాకు మీ మీద కోపం ఏం లేదు, ఎందుకంటే అందరి క్షేమం కోసం చెప్తున్నానన్న. దయచేసి auto అన్నలు ఒకసారి ఆలోచించండి, మెల్లిగా వెళ్ళండి అన్న. ఒక పది పదిహేను ఇరవై నిమిషాలు లేట్ అయినంత మాత్రాన పెద్ద మునిగేదేం లేదన్న. ప్లీజ్ క్షేమంగా గమ్య గమ్యస్థానాలకు మీరు చేరండి, మీ auto ఎక్కిన వాళ్ళను కూడా చేర్చండి అన్న. ప్లీజ్ ఒకసారి ఆలోచించండి, దయచేసి తప్పుగా మాత్రం అనుకోవద్దన్న ప్లీజ్. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ని నొక్కడం మర్చిపోకండి అన్న. మీకు మంచి మంచి వీడియోస్ అందిస్తూ ఉంటాను. Thank you so much. This is B V R Rao signing off.